ఈ సృష్టిలో బిడ్డలపై తల్లి చూపే ప్రేమ అపరిమితం, అనిర్వచనీయం. బిడ్డ అల్లాడుతూ ఉంటే ఆ తల్లి ఎంత తల్లడిల్లిపోతుందో ఈ దృశ్యాలు చూస్తే అర్థమవుతుంది. జగిత్యాల పట్టణంలోని ఈ దృశ్యాలు మూగ జీవులకు చెందినవి అయినప్పటికీ ఏ జీవి అయినా తన బిడ్డ కోసం పడే తపన నిదర్శనంగా నిలుస్తుంది. గోవిందుపల్లె వార్డుకు చెందిన నరేందర్ అనే వ్యక్తికి చెందిన ఆవుకు ఈ మధ్యనే లేగదూడ జన్మించింది. గత రాత్రి ఆవు మేత కోసం వెళ్లి ఇంటికి రాలేదు. దీంతో లేగదూడ పాల కోసం తల్లి కోసం పడే వేదన చూసిన నరేందర్ ఓ ఆటోలో లేగదూడతో పట్టణమంతా తిరిగి ఎట్టకేలకు జగిత్యాల కొత్త బస్టాండ్ వద్ద ఆవును గుర్తించాడు. ఆటోలో తన బిడ్డను చూసి ఆవు మురిసిపోయింది. బిడ్డకు పాలు ఇచ్చేందుకు ఆటో వెంటే పరిగెత్తింది. ఇంటికి చేరే వరకు ఆటో వెంటనే పరుగులు తీసిన దృశ్యాలు ప్రస్తుతం వైరల్గా మారాయి.
ఈ ఆవు మా రాత్రి పిల్లల్ని ఇడిచిపెట్టుకు వచ్చేసి ఇంటికాడికి వెళ్ళి తీసుకుపోతుంది బస్ స్టాండ్లో.
హ్మ్. ఎక్కడ దొరికింది మరి? బస్ స్టాండ్ చిన్న ఆలోచన.
తల్లి లేనిది పిల్ల రాదు కదా, పిల్ల లేని తల్లి రాదు కదా.
హ్మ్.
మళ్ళీ పాలు సేపులకు వస్తాయి.
పాలు బాగా అయినాయి, ఇక ఉరుతుందని ఇంటికాడ తీసుకొచ్చి.
హుహు.